Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇది ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ సేద్యపు ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. మరి వీటి ధర వచ్చేసి 1,20,000 అయితే పైన, 1,20,000 పైన అయితే చెప్తున్నారు. మరి చూద్దాం, అతని ఎంతకి ఇస్తారో ఎంతకి లేదో చూద్దాం. అలాగే వాటి వివరాలు కూడా కనుక్కుందాం. మరి చూస్తున్నారు కదా, వాటి కాళ్ళు అలాగే వాటి సైజ్ అయితే చూద్దాం. మరి వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే లక్షకైతే అడుగుతున్నారు భర్తీ అని.
లోపల రావా?
ఏం రేట్ చెప్పినావనా? ఏం రేట్ చెప్పినావు?
1.25 చెప్పిన.
1.25. పనులు వేసినాయా?
పనులు వేసినాయి, అన్నీ వేసినాయి.
అన్నీ వేసినాయా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే పనులు అయితే అన్నీ వేసినాయంట. మరి వీటి ధర వచ్చేసి 1,25,000 అయితే చెప్తున్నాడు. ఎవరు అన్న? కొండపల్లి. రైతులా వ్యాపారస్తులా? రైతులేనా? మరి చూస్తున్నాడు కదా, ఈ వ్యక్తి వచ్చేసి రైతు అంట. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.